పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా జనసేన పార్టీ మౌన దీక్ష చేపట్టింది. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం నుంచి సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిక మండల కేంద్రంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిఓసి కొప్పల లావణ్య కుమార్, మండల అధ్యక్షుడు బాషా, వరదయ్యపాలెం మండల అధ్యక్షుడు చిరంజీవి యాదవ్, సత్యవేడు మండల అధ్యక్షుడు రూపేష్ మౌన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాపు సంక్షేమ సేన మండల అధ్యక్షులు దామా ఆనంద్, నాయకులు ఢిల్లీబాబు, సతీష్, బాలాజీ, నిరంజన్, వేలు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేశాను.
ఈరోజు సత్యవేడు నియోజకవర్గం బుచ్చాడికండ్రిగ మండలంలో మండల అధ్యక్షుడు బాషా గారు ఆధ్వర్యంలో ఇక్కడ మా పక్క మండలాలైనటువంటి వరదయ్యపాలెం మండల అధ్యక్షుడు చిరంజీవి యాదవ్, అలాగే సత్యవేడు మండల అధ్యక్షుడు రూపేష్ గారి సహకారంతో ఇక్కడ టెంట్ వేసి మౌన దీక్ష చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు గత 2 రోజుల క్రితం ఆదేశం ఇచ్చారు, 3 రోజులు కూడా సంతాప దినాలు చేయాలనేసి. నిన్న సత్యవేడు నియోజకవర్గంలో 7 మండలాల్లో కూడా ముహూర్తం ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు బుచ్చాడికండ్రిగ మండల కేంద్రంలో పక్కన మండలాల జన సైనికులతో కలిసి ఇక్కడ మౌన దీక్ష చేయడం జరిగింది. అలాగే రేపు శుక్రవారం సాయంత్రం ప్రతి మండల కేంద్రంలో కూడా మానవహారం నిర్వహించడం జరుగుతుంది. భారతదేశం అభివృద్ధి చెందుతుందనే దురుద్దేశంతో పక్క దేశమైన పాకిస్తాన్ ఉగ్రమూకలను పంపి పర్యాటకులను టార్గెట్ చేసి వాళ్ళని దారుణంగా హతమార్చడం జరిగింది. నిన్న మోడీ గారు కూడా తెలియజేశారు, ఏదైతే భారతదేశంలో పాకిస్తాన్ పర్యాటకులు ఉన్నారో వారం రోజుల లోపల భారతదేశాన్ని ఖాళీ చేయాలి. అలాగే సింధు జలాల ఒప్పందాన్ని కూడా మేము ఉపసంహరించుకుంటున్నామని తెలియజేశారు. ఖచ్చితంగా మోడీ గారు ఈ ఉగ్ర మూకలకి సరైన గుణపాఠం తెలియజేస్తారనేసి తెలుపుతున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.